Hi guys, painting star Anji. Friends, రైతులు ఈ టైంలో ఎంత ఖుషి ఉంటారంటే మస్తు ఖుషి ఉంటారు. ఇంకోటి పోరేప రైతు బిడ్డ ఎంత కష్టపడతారంటే ఈ వడ్లు అనేటివి మన ఇంటికి రావడానికి ఎంత కష్టపడతారంటే పొద్దంతా ఫుల్ పని చేస్తారు. ఫుల్ పని చేసేసి కరిగేట కొట్టిపించి నారు పోసి నాటేపించి మసాలా చల్లి తెల్లవార్లు పొలం దగ్గరకు వచ్చి నీళ్ళు పెట్టి ఇంకా చేను కోపించి, అంటే ఇప్పుడు పొలాన్ని కోపించి మళ్ళీ మిషన్కి డబ్బులు కట్టి కూలోనికి డబ్బులు ఇచ్చి మొత్తం డబ్బులు గిన్ని గట్టాలు గట్టాలు అయినా కానీ ఇప్పుడు గిన్ని వడ్లు వచ్చిన తర్వాత ఇందుట్లో సగం తిన్నికే తీస్తే అవి మొత్తం ఆ సగం అమ్మినా కూడా వాళ్ళు వాళ్ళు పెట్టిన పంటకి పెట్టుబడి రేటు కూడా వెళ్ళదు. అంత అంతగానం రైతులు కోటీశ్వరులు అవుతుర్రు అన్నట్టు. ఇప్పుడు ఏమిటంటే రైతు కష్టాలు ఇట్లా ఉంటాయి. ఇప్పుడు జనరేషన్కి భూములకు శక్తి లేక పంట పంటలు పండడం కూడా తక్కువైపోయింది. కాకపోతే ఇగో ఇంత పొలం ఉంటే వెనకాల చూపి సార్, చూపించి ఎటు చూపి చూసిర్రు కదా, ఇన్ని వడ్లు వచ్చినాయి అన్నట్టు. అంటే పెట్టుబడి రేటు కూడా ఎరగలేకపోతున్నారు. మెయిన్ ఇంపార్టెంట్ ఏమిటంటే ఈ వడ్లు ఇంటికి వచ్చినాయంటే వాళ్ళకు లక్ష్మీదేవి ఇంటికి వచ్చినట్టు ఫీల్ అవుతారు. ఏమైందంటే వాళ్ళు తిండి అంటే మెయిన్ ఇంపార్టెంట్ అన్నం. ఇప్పుడు సిటీలల్లో ఈ అన్నం కోసం పని చేస్తారు వీళ్ళు. అన్నం అన్నాన్ని ఒక దైవంగా పూజిస్తారు. అర్థమైందా? ప్రతి ఒక్కరు ఒక మెతుకును కూడా పారేయకుండా మంచిగా అన్నం మంచిగా మిగిలించుకొని తినడం నేర్చుకోండి, ఓకేనా? ఇంకోటి చూడండి ఫ్రెండ్స్, మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఒక గంట కోసి వడ్లు కోసిర్రంటేనే ఎంత ఒక్కసారి ఆఫ్ చేయి. చూసిర్రా? ఇగో ఒక్క గంటకు మూడు వేలు కొయ్యనికనే వడ్ల మిషన్కి అవుతున్నాయి అంటే ఒకసారి ఆలోచన చేయండి. నాటేపియానికి ఒక మనిషి కూలి మనిషికి నాటేయడానికి లేడీస్కి ఒక ఏడు వందలు అవుతున్నాయి అంటే ఆలోచన చేయండి. అరే ముద్రొంచనికి ఇంకా మసాలాలు అవి అన్నీ ఎరువులు వేయడానికి ఎంత అయితే ఆలోచన చేయండి. రైతుకు లాభం రావాలంటే ప్రతి ఒక్కరు రైతుకు సపోర్ట్ చేయాలి. రాజకీయ నాయకులు కానీ ఎవరే కానీ ఎన్నెన్నో పథకాలు అవి ఇవి తెస్తారు కాబట్టి మన రైతులకు కూడా మంచి ఏ ఉచిత ఎరువుల పథకం తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ పెయింటింగ్ స్టార్ అంజీ, మా కేతనపల్లిలో.